హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికార సాధన లక్ష్యంగా ముందుకు సాగుతున్న భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి బీవీహెచ్పీఎస్ బలోపేతానికి సంఘం నాయకులు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ అన్నారు. సోమవారం తుంగతుర్తి మండలం అన్నారం గ్రామంలో నిర్వహించిన సంఘం మండల నూతన కమిటీ ఎన్నిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ తొలుత తుంగతుర్తి మండలం నూతన కార్యవర్గంలో మండల అధ్యక్షునిగా ఎన్నికైన గూండాల కొమరయ్య, మండల వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన వడ్లకొండ మధురామరెడ్డిని, జిల్లా గౌరవ సలహాదారుడిగా ఎన్నికైన కటకం బ్రహ్మాచార్యులకు నియామక పత్రాలను చేసి శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. భారత వికలాంగులు హక్కులు పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దా రాజేష్ డెబ్బై ఆరేళ్ల స్వాతంత్ర భారతావనిలో రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగుల సమస్యలపై చట్టసభలో మాట్లాడే నాయకులు కరువయ్యాడే. వికలాంగుల ఓట్లతోని గద్దెనెక్కిన సకలాంగుల ప్రజా ప్రతినిధులు వికలాంగుల సమస్యలపై చట్టసభలో మాట్లాడకుండా వికలాంగుల సమాజాన్ని విమర్శిస్తున్నారని, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉన్న మాదిరిగానే చట్టసభల్లోనూ వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తేనే వికలాంగుల సమస్యలు పరిష్కారానికి నోచుకుంటాయని, చట్టసభలు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేంత వరకు రాజకీయ పార్టీలపై రాజీలేని పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. సంఘం జిల్లా గౌరవ సలహాదారుడు కటకం బ్రహ్మాచార్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షులు కుర్రా గోపి యాదవ్, సంఘం రాష్ట్ర నాయకులు షేక్ రఫీ పాల్గొన్నారు.
మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో భాగస్వామ్యమే ప్రధాన లక్ష్యంగా ఏర్పడినటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మరి యొక్క తన యొక్క లక్ష్యాల సాధన కోసం, హక్కుల సాధన కోసం, ఆత్మగౌరవ సాధన కోసం ఈరోజు మరి ప్రతి గ్రామాల్లో గ్రామ గ్రామాన తిరుగుతూ అన్ని మండలాల్లో కూడా ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తూ హక్కుల సాధన దిశగా వెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు మరి తుంగతుర్తి మండలానికి సంబంధించి గతంలో కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి హక్కుల సాధన కోసం తమ వంతు పోరాటం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి మధురామరెడ్డి గారు, మరి వడ్లకొండ మధురామరెడ్డి గారిని ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తుంగతుర్తి మండల గౌరవ అధ్యక్షులుగా నియమిస్తూ ఈరోజు మరి రాష్ట్ర నాయకత్వం, జిల్లా అధ్యక్షులు మరి ఈరోజు నియామక పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది. వారితో పాటు ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో గతంలో కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి వికలాంగుల సమాజానికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మరి పెద్దలు గౌరవనీయులు మరి అన్న మరి కొమరన్న గారిని కూడా సంఘం మండల అధ్యక్షుడిగా ఈరోజు గుండాల కొమరయ్య గారిని మండల అధ్యక్షుడిగా నియమిస్తూ రాష్ట్ర నాయకత్వం ఈరోజు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ఓ జిల్లా సీనియర్ నాయకుడిగా ఉంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి అనేకమైనటువంటి సలహాలు, సూచనలు ఇస్తూ గతంలో జరిగినటువంటి ఉద్యమాలలో కూడా ఎనలేని పోరాటం చేసినటువంటి పెద్దలు బ్రహ్మచారి గారిని జిల్లా గౌరవ సలహాదారుడిగా నియమిస్తూ అనేకమైనటువంటి హక్కులు మరి వికలాంగుల సమాజం ఈ రాష్ట్రంలో అనేక సమస్యలతో అల్లాడిపోతుంది కాబట్టి సమస్యలతో అల్లాడిపోతున్నటువంటి వికలాంగుల సమాజం సమస్యల పట్ల మరి చట్టసభలలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు వికలాంగుల ఓట్లతోని గద్దెనెక్కి వికలాంగుల సమస్యలను చట్టసభలలో మాట్లాడినందుకు నిరసనగానే వికలాంగుల సమాజం ఏం కోరుతున్నదంటే పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు మాకు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించమని అంటున్నాం. ఎందుకంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పదేళ్ల పాలనలో ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మైక్ పట్టుకొని వికలాంగుల సమస్యల గురించి ఒక్క అర్ధ గంట కూడా చర్చ జరిపినటువంటి సందర్భం లేదు. జీరో అవర్లో కూడా వికలాంగుల సమస్యలు ఎజెండాకు వచ్చినటువంటి సందర్భం లేదు. ఈనాడు ఉన్నటువంటి కొత్త ప్రభుత్వంలో వికలాంగుల సమాజానికి న్యాయం జరిగిద్దని చూస్తుంటే కొంత మేరకు వివక్ష జరుగుతుంది. కాబట్టి ఈ వివక్షలను ప్రతిఘటించాలన్న హక్కుల సాధన కోసం సంఘటితం కావాల్సిందే. ఏ పార్టీ అయినా సరే రాజ్యాధికారంలో మాకు వాటా కల్పించేంత వరకు అన్ని రాజకీయ పార్టీల మీద రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తెలియజేస్తూ, నూతనంగా నియమితులైనటువంటి మా వడ్లకొండ మధురామరెడ్డి అన్న గారు గౌరవ అధ్యక్షునిగా ఈ సూర్యాపేట, ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో, ఈ తుంగతుర్తి మండలంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తారని ఆకాంక్షిస్తూ వారికి రాష్ట్ర కమిటీ పక్షాన, సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండల అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి మా గుండాల కుమరన్న గారికి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఇద్దరి మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతను మరి తూచా తప్పకుండా పాటించి సంఘం బలోపేతానికి, మన జాతి చైతన్యానికి, మన హక్కులను సాధించుకునేందుకు మీరిద్దరు కూడా పాటుపడతారని ఆకాంక్షిస్తూ మరోసారి మీకు రాష్ట్ర కమిటీ పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి జిల్లా సలహాదారుడిగా నియమితులైనటువంటి బ్రహ్మచారన్న కూడా ఎన్నో ఏళ్ల నుంచి హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో తన సలహాలు సూచనలు ఇస్తూ నిరంతరం వికలాంగుల జాతిని చైతన్యం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి బ్రహ్మచరణ బ్రహ్మచారన్న గారి నాయకత్వంలో మరి మధురామరెడ్డి అన్న గారికి కానివ్వండి, మన కుమరన్న గారికి కానివ్వండి, మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చి ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో కూడా మన వికలాంగుల జాతిని చైతన్యం చేసేందుకు మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు షేక్ రఫీ గారికి, జిల్లా అధ్యక్షులు కుర్ర గోపి యాదవ్ గారికి రాష్ట్ర కమిటీ పక్షాన చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
మీరిద్దరే.